ఈ 3 రోజులు నిన్న మాఘశుద్ధ త్రయోదశి, ఈరోజు మాఘశుద్ధ చతుర్దశి, భౌమాంగారక చతుర్దశి, రేపు మాఘ పౌర్ణమి. ఈ 3 రోజులు భగవత్ సంకల్పం చేత ఒకసారి సుదర్శన హోమం కాకుండా విశేషంగా 108 అష్టోత్తర శత సుదర్శన శతక పారాయణాలు ఋత్విక్కుల చేత, స్వాముల చేత, బ్రాహ్మణోత్తముల చేత పారాయణములు మరియు 10 హోమాలు, దశ హోమాలు, శతచండీ హోమం ఎలా చేస్తారో ఆ విధంగా ఆ ప్రక్రియ ద్వారా విశేషమైనటువంటి యాగశాల మండపం చేసి సుదర్శన పెరుమాళ్ళను ఆవాహన చేసుకొని నవగ్రహాలు ఆవాహన చేసి కలశస్థాపన చేసి నిన్న ఉదయం పారాయణాలు ప్రారంభం చేయడం జరిగింది. సుదర్శన హోమం ప్రారంభం చేయడం జరిగింది. ఈ రోజు విశేషంగా సుదర్శన పారాయణాలు మరియు సుదర్శన హోమాలు సమాప్తమైన ఇప్పటికీ అత్యంత ఒక్కసారి విశేషంగా చేస్తేనే అత్యంత పవిత్రమైనటువంటి ఆ సుదర్శన పారాయణ హోమం చేత సకల గ్రహాలన్నీ కూడా తొలగిపోతాయి. భూతగ్రహ, ప్రేతగ్రహాది గ్రహాలు కూడా తొలగిపోతాయి. ఆ స్వామి నరసింహస్వామిని చూసినట్లయితే, ఆ సుదర్శన పెరుమాళ్ళను తలుచుకున్నట్లయితే స్మరించిన మాత్రానే సకల దోషాలు తొలగిపోతాయి, సకల గ్రహ బాధలు తొలగిపోతాయి. అటువంటిది ఎన్నిసార్లు ఆ స్వామి వారిని తలుస్తూ, స్మరిస్తూ, సేవిస్తూ, హవనం చేస్తూ, పారాయణం చేస్తూ ఉండడం వలన ఇక్కడే కాదు, ఈ కార్యక్రమంలో, యజ్ఞ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు, ఋత్విక్కులకు, స్థానికులకు, పీఠాధిపతులకు అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఒక 10 సంవత్సరాల పాటు నిత్యం తపస్సు చేస్తే ఎటువంటి శక్తి వస్తుందో అటువంటి శక్తి ఈ యొక్క హవనంలో వస్తుంది. ఎందుకొరకు అంటే మాఘ పౌర్ణమిని పురస్కరించుకొని ఈ యొక్క హవనం చేయడం జరుగుతుంది. మాఘ పౌర్ణమి నాడు మహాకుంభమేళం అక్కడ ప్రయాగరాజ్లో చేస్తున్నారు. 140 ఏళ్ళకోసారి వచ్చినటువంటి ఆ మహాకుంభమేళాన్ని పురస్కరించుకొని ఆ మహాకుంభమేళానికి వెళ్ళి రాములు గారు పరివారం అంతా కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఆ నదిలో సంగమ స్థానంలో స్నానం చేసి ఆ తీర్థాన్ని తీసుకొని వచ్చి ఈ యాగాన్ని కొరకై ప్రత్యేకించి వెళ్ళి ఆ యొక్క తీర్థాన్ని తీసుకొని వచ్చి విశేషమైనటువంటి యాగానికి నాంది పలికినారు. నిన్నటి నుంచి ఎలాంటి ఆటంకం లేకుండా వాతావరణం సమశీతోష్ణ స్థితిలో ఉంటూ ఎక్కడ కూడా ఎలాంటి ఆటంకం లేకుండా ఆ సుదర్శన లక్ష్మీ నరసింహస్వామి వారు మా అందరి చేత ఈ యొక్క కార్యక్రమాన్ని చేయిస్తున్నారు.
ఒక అధికారి ఉంటే ఏ విధంగా అయితే కార్యక్రమాలు కార్యకలాపాలు జరుగుతుంటాయో ఆ విధంగా భగవంతుడు అవ్యక్త రూపంలో ఇక్కడ ఉంటూ అది బత్తిని రాములు గారికి మాత్రం కనిపిస్తాడు ఆ స్వామి. ఆయన వీరికి స్వామివారు అనుగ్రహంతో ఆవాహన అవుతాడు. అటువంటి విశేషమైనటువంటి అనుగ్రహం వారికి ఉన్నది. అటువంటి విశేషమైనటువంటి పీఠం ఇది, ఆశ్రమం విశేషమైనది. ఇది మొదలు సుదర్శన సింహ శతక 100 సార్లు, 108 సార్లు పారాయణము, 10 సార్లు హవనం అనేది ఎక్కడ జరగదు. ఒకసారి మాత్రమే జరుగుతుంది ఏ క్షేత్రంలోనైనా. లేదా అంటే మహా సుదర్శన యాగం 10,000 పారాయణాలు ఆ విధంగా జరుగుతాయి. కానీ 108 పారాయణాలు, 10 హోమాలు జరగడం ఈ యొక్క క్షేత్రంలో ఉన్నటువంటి శక్తి వలన, ఆ స్వామి యొక్క అనుగ్రహం వలన, సంకల్పం వలన జరుగుతుంది. ఇది లోక కళ్యాణార్థము వచ్చినటువంటి భక్తులకు మేలు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని సేవించండి. మరియు రేపు పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం 12 నుంచి 1 గంట మధ్యలో పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఈ యొక్క ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులై విశేషమైనటువంటి ఆది దైవిక అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మంగళం నరసింహాయ, మంగళం గుణసింధవే, మంగళానాం నివాసాయ. అయితే నైవేద్యమైంది. హారతి ఎక్కడ హారతి ఉంది?
జబ్బలు జబ్బలు.
నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం.